Hi all, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి delicious easy bread rasmalai sweet. ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోతుంది అండ్ క్విక్గా కూడా అయిపోతుందండి. సో ఎవరైనా కొత్తగా వంటలు చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటున్నానండి. బ్రౌన్ బ్రెడ్ అనే కాదు, బ్రెడ్ అనేది మీ చాయిస్ అన్నమాట. మిల్క్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోర్ సైడ్స్ ఇవి బ్రౌన్నెస్ ఉన్నది కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఈ బ్రెడ్ని ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులోకి కొంచెం నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేశానండి. మీరు కూడా సన్ఫ్లవర్ యూస్ చేస్తే బాగుంటుంది. అంటే పల్లి ఆయిల్ అంటే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది కదా, సో అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బెస్ట్. అండ్ ఇందులో నేను టూ టీ స్పూన్స్ వచ్చేసి నెయ్యి యూస్ చేశాను. మీరు మొత్తం నెయ్యితో కూడా చేయొచ్చండి. షాలో ఫ్రై చేయాలన్నమాట వీటిని. సో నెయ్యి వేయడం వల్ల ఆ అరోమా అది కూడా చాలా బాగుంటుంది. ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఈ పీసెస్ ఉన్నాయి కదండి, బ్రెడ్ పీసెస్, సో ఈ పీసెస్ కొన్ని కొన్ని కింద వేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుని ఇవి పక్కన పెట్టుకోవాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపించాను కదండి, చూడండి ఆ బ్రౌన్నెస్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ మాడిపోకుండా కొంచెం చూసుకుని దగ్గరే ఉండి కాల్చుకోండి. అండ్ ఇవి అన్నీ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు రస్మలై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకోండి. అండ్ నేను ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ యూస్ చేస్తున్నాను, బయట కొన్నదే యూస్ చేస్తున్నానండి. అందులో కొంచెం వాటర్ వేసి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కస్టర్డ్ పౌడర్ నేను హోమ్ మేడ్ కూడా చేస్తానండి, వీడియో త్వరలోనే చేసి నేను youtube లో అప్లోడ్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే నేను మార్కెట్లో ఉన్నదే తీసుకున్నాను. సో ఇది నేను ఇప్పుడు మిల్క్ అనేవి యాడ్ చేసుకుంటున్నానండి స్టవ్ మీద పెట్టి. ఆల్రెడీ ఇవి బాయిల్ చేసిన మిల్కే. మీరు బాయిల్ చేసిన మిల్క్ తీసుకుని కొంచెం మరిగిన తర్వాత అందులో నేను ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. అండ్ కొంచెం మరిగిపోయిన తర్వాత కస్టర్డ్ మిక్సర్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. అండ్ కస్టర్డ్ యాడ్ చేసిన వెంటనే కొంచెం తిప్పుతూ ఉండాలండి, లేకపోతే కింద మాడిపోతుంది, కొంచెం అది చూసుకోవాలి. అండ్ స్టవ్ ఆపేసిన తర్వాత మనం ఎలాచి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, దంచిన వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఎందులోకైతే సర్వ్ చేసుకోవాలనుకుంటున్నారో అది ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా మీరు ఒక్కొక్కటిగా. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇక్కడ జీడిపప్పు అండ్ కిస్మిస్ తీసుకుంటున్నానండి. Orange colour and black colour కూడా తీసుకుంటున్నాను. సో ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. సో ఇప్పుడు పక్కన పెట్టేసుకుని మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని అవి తీసుకొని ఈ మలాయి మనం ప్రిపేర్ చేసుకున్నంత పైన అంతా వేసేసుకోవాలి. సో ఈ పీసెస్ అన్నిటికీ కూడా అది బాగా పడుతుంది, ఆ టెక్స్చర్ అంతా కూడా. సో ఇంకా నేను ఆల్మండ్స్ కూడా చాప్ చేసుకుని వేసుకున్నానండి. అండ్ పైన వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా యమ్మీగా ఉంది, చాలా బాగుంది అని. ఈజీగా అయిపోయిందండి, నాకైతే హార్డ్లీ ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. కొత్తగా స్టార్ట్ చేశాను కదా ఛానల్, అండ్ ఇంకా మోర్ videos నాకు కూడా పెట్టడానికి ఒక ఎనర్జీ లాగా ఉంటుంది. సో మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. మా బాబు అండ్ మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ టేస్ట్ చేసి అసలు విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే తినేసారు మొత్తం. చూడండి మా ఆయన తింటూ చాలా బాగుందని చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఫిదా అయిపోయారు అంతే. Thanks for watching and please subscribe to my channel for more videos. Thank you all.